ఎక్కడా పార్కులు అన్యాక్రాంతం కాకుండా పార్కులు ఆక్రమణకు కాకుండా మధ్యతరగతి కుటుంబీకులు ఈ పార్కులు స్థలాలని కొంతమంది దళారులు పేపర్లు సృష్టించి అమ్మి వారి చేతిలో మోసపోకుండా ఉండే విధంగా గత నెల రోజుల నుంచి కూడా ఈ చంద్రన్న పార్కులు బాట అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా మాటలు అప్పుడే చెప్పాం మొదటి దశలో కాంపౌండ్ వాల్స్ కడతాం రెండో దశలో దీనికి సంబంధించిన ప్లాంటేషన్ కానీ అదేవిధంగా చెట్టు లైట్లు కానీ వేయడం జరుగుతుందని దానిలో భాగంగా ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చినారో దాని అనుసారం పీ ఫోర్ విధానంలో ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ కింద సేల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వారు స్పాన్సర్ చేస్తూ అదేవిధంగా సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారు ఆధ్వర్యంలో ఈ ఇన్స్టాల్స్ ఇన్స్టలేషన్ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది ఇవన్నీ పార్కుల్లో కూడా దాదాపు రెండు వందల తొంభై రెండు లైట్లు ఇప్పటిదాకా మనం ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కట్టున్నామో ప్లాంటేషన్ చేస్తున్నామో వాటిల్లో రెండు వందల తొంభై రెండు లైట్లు కార్పొరేషను అధికారులు ఎక్కడైతే డిసైడ్ చేశారో స్థానిక కార్పొరేటర్లతో అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్న పెద్దలతో మాట్లాడి డిసైడ్ చేశారో దాని అనుసారం ఈరోజు రెండు వందల తొంభై రెండు లైట్లని ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంది ఈరోజే మొదలైనవి ఇవన్నీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటికి ఈ రెండు వందల తొంభై రెండు లైట్లు కూడా పూర్తిగా ఈ పార్కుల్లో వేయడం జరుగుతుంది మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం గతంలో కూడా చెప్పున్నాం ప్రభుత్వం ప్రజలు ప్రభుత్వం ప్రజల ఆస్తి ఏదైతే ఈ పార్కులు కానీ ఇలాంటి స్థలాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి కాంపౌండ్ వాళ్ళు ట్రీ ప్లాంటేషను లైట్లు మూడో దశలో నిధుల లభ్యతను బట్టి ఎక్కడెక్కడ పార్కులు డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేస్తున్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుల సేవడి గారి ఆధ్వర్యంలో అయితే మీరు కూడా స్థానికంగా ఉన్న వెల్ఫేర్ అసోసియేషన్లు కానీ ఆ కమిటీలు కానీ ఏవైతే వాకర్స్ అసోసియేషన్లు అన్నీ ఉన్నాయో కూడా మీరు కూడా ఎంతో కొంత బాధ్యత తీసుకుని ఈ స్థలాలని కాపాడుకుంటూ ఎంతో కొంత డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ప్రజలు కూడా బాధ్యతగా తీసుకోవాలని మా వంతుగా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు అతను ఈ ప్రభుత్వంలో అన్ని విధాల సంక్షేమ పథకాలు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి దానిలో భాగంగా ఇది కూడా ప్రత్యేకంగా తీసుకొని కొన్ని కోట్ల రూపాయల విలువైన పార్కు స్థలాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా కాపాడుకుంటూ వస్తున్నాం అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఏడు కోట్ల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు పెట్టించాం ఈ పదిహేను రోజుల క్రితం ఇరవై రోజుల క్రితం కూడా ఈ పార్కులన్నింటిలో కూడా చెట్లకు సంబంధించి ప్లాంటేషన్ కార్యక్రమం తీసుకున్నాం అదేవిధంగా ఈరోజు లైట్లు కార్యక్రమాన్ని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏదైతే సేల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వారి స్పాన్సర్షిప్తో ఈరోజు రెండు వందల తొంభై రెండు లైట్లు కూడా బిగిస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇంకెక్కడన్నా ఉన్నా కూడా సెకండ్ ఫేజ్లో కాంపౌండ్ వాళ్ళు మీద దృష్టి పెట్టబోతున్నాం ఇన్ని మంచి సంక్షేమ పథకాలు ఇన్ని మంచి అభివృద్ధి పనులు అన్ని విధాలా చూస్తున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్న శాసనసభ్యుల సేరడి గారికి మీరందరూ కూడా ఆశీస్సులు అందించాలని అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు కోటి డెబ్బై ఏడు లక్షల రూపాయలకు అంత అమౌంట్ కలిగిన ఈ లైట్లు ఇస్తున్న సేల్ ఎనర్జీ వారికి కానీ అదేవిధంగా దీన్ని ఎగ్జిక్యూషన్ చేస్తున్న సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తరపున అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాం సంబంధించి ఏదైతే డెవలప్మెంట్ చేశామో దాదాపు ఇరవై రెండు పార్కులు ఈరోజు డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నాయి అందరికి కూడా మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ పార్కులకి ఇంతకుముందే శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కూడా చెప్పున్నారు ఈ పార్కులకి మంచి పేర్లు పెట్టాలని ఒక ఆలోచన చేసాం ఆ పేర్లు కూడా ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజల కోరిక మేరకే పెట్టాలని ప్రజలకి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మంచి పేర్లు సూచించవలసిందిగా ఏదైతే ఈ పార్కులకు పేర్లు పెట్టాలో మీరందరూ కూడా మంచి పేర్లు సూచించవలసిందిగా ఈ పార్కులకు సంబంధించి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ రెండు కార్లు ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ ఒక లైట్ స్కూటర్ రెండు పండగలకు రెండు నిస్సాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం మేమింతే తగ్గించే లైట్ వైట్ రూపాయల సారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది రెండు డబల్ కార్డ్ బెడ్ షీట్స్ నాలుగు టన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రెండు గర్ల్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్ సెంటర్ నెల్లూరు